జిల్లా సుల్లూరుపేటలోని ప్రసిద్ధ చెంగాలమ్మ ఆలయంలో నిర్వహించిన చండీ యాగ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు భక్తి శ్రద్ధలతో హాజరయ్యారు ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి దంపతులకు సుల్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీతో పాటు ఆలయ అధికారులు సాంప్రదాయ ఆలయ లాంఛనాలతో ఘనంగా స్వాగతం పలికారు చండీ యాగం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు హోమా కార్యక్రమాలు వేద మంత్రాల మధ్య వైభవంగా జరిగాయి न लोकभद्रमग्रन्न सेसुवा धन्यवादमधो जो नधाते मंगलकरपूर नीराज दर्शय मंगलमस्तु आनंद नीराज दर्शय मे नमस्तुर भाले माता महाला श्रीेश्वरी मामक गुजे हरे नमः पार्वती पदये हरे हरे राम हरे हरे श्याम रोधजा पद्रम स्वारधय राम भगवन् समारभे ओम भू उपार्थ काय स्वस्थेन क्षेत्राद्रब्रवीश्वरम तु आयकिले महोत्ते महायशो वचु एसुपक्तो एकपद्म कृतं सप्तम दिनो प्रतिसमज्यम

ఆలయం వద్ద మన ఎంపీ ప్రశాంతిరెడ్డి గారు అలాగే మన ఎమ్మెల్యే రెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మన సులూరుపేట నియోజకవర్గంలో చంగాలమ్మ ఆలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు వెళ్తుంది ఎందుకంటే ఇక్కడ షార్లో మనకేదైనా రాకెట్ వేయాలన్నా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని చంగలమ్మ ఆశీసుని తీసుకొని కూడా ఇక్కడి నుంచి వెళ్తారు ఇలాంటి ఎన్నో ముఖ్యమైన ముఖ్యమైన అంశాలు చేసినప్పుడు కూడా మా చందాలం ఆలయం దగ్గర అమ్మవారి దర్శనాన్ని దర్శనానికి వచ్చి అమ్మవారి ఆశీస్సు తీసుకొని కూడా ఏ పరైనా మొదలు పెడతారు ఎంపీ గారు ఎప్పటి నుంచో చందాలం ఆలయానికి నాటగా గుడి డెవలప్మెంట్ కూడా ఆయన చాలా వరకు ఆలయాన్ని రిలీజ్ చేయడం జరిగింది రెడ్డి ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఆలయ దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీసులతో ముందుకు వెళ్తూ ఉంటారు అమ్మవారిని ఎక్కువగా నమ్ముతారు మన చంగాలమ్మ అమ్మవారిని దానికి సూలూరుపేట నియోజకవర్గానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే ఇప్పుడే ఎంపీ గారిని కూడా మనం మన నియోజకవర్గానికి తిరుపతి జిల్లాకి మనకు ఎంపీ లేకపోవడం వల్ల లేదా మినిస్టర్ లేకపోవడం వల్ల చాలా వరకు ఫండ్స్ కూడా తగ్గుతున్నాయి డెవలప్మెంట్ కి కొంత ఇబ్బందిగానే ఉంది మనకి ఇట్లా చెన్నై బోర్డర్ అవ్వడం వల్ల చాలా వరకు మనకు ఫండ్స్ తగ్గుతుంది ఇప్పుడే సార్తో కూడా మాట్లాడడం జరిగింది నెక్స్ట్ ఎంపీ లాట్స్ రాగానే మనకు నియోజకవర్గ ఫండ్స్ రిలీజ్ చేస్తామని కూడా చెప్పారు అందుకు సూలూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున నేను ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా కూడా ఎంపీ గారు మనకు కొంచెం డెవలప్మెంట్ లో కాస్త హెల్ప్ చేయాలని అలాగే ట్రస్ట్ ద్వారా వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు వికలాంగులకి చేస్తారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని కన్విన్స్ చేసి మనకి తెలుగుదేశం పార్టీకి తీసుకురావడం జరిగింది అలాగే ప్రశాంతి రెడ్డి గారు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎన్నిట్లో ఇద్దరు కూడా ఆధుదం చేస్తూ ఉంటారు అలాగే మా నియోజకవర్గాన్ని కూడా అభ్యర్థి కాకుండా మా నియోజకవర్గాన్ని